అడుగు, ఎవరైనా మాట్లాడతారంటే క్లారిటీగా, అందరినీ లేకుండా కదా. నువ్వు మాట్లాడతానంటే క్లారిటీ. నేనే మాట్లాడుతున్నా. అదే మళ్ళా వల్గర్ వద్దులే, నేను రాదులే, నాకు రాదులే వల్గర్.
అవును, మళ్ళీ అందరినీ
లేదునా?
లేస్తావా, కూర్చుంటావా? అట్లే కూర్చొని.
లేస్తానే మేలేమో అన్నట్టు ఉంది. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, మరి పార్టీలో గతంలో ఎలక్షన్లో తిరిగినటువంటి వాస్తవాలు కూడా గమనించినటువంటి వాస్తవం అందరికీ తెలిసినటువంటి నిజము. ఈరోజు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మిత్రుడు సుబ్బరాయుడు కొన్ని విషయాలు మరి పత్రికా విలేకరుల ద్వారా తెలియజేయడం జరిగింది. మిత్రుడు సుబ్బరాయుడు చెప్పినటువంటిగా మరి ఎవరైతే కోవట్లు ఉన్నారో అనేటువంటి వాస్తవాన్ని సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగానే అందరం కూడా ఎవరైతే కోవట్లు ఉన్నారో వారందరినీ కూడా గ్రహించి మేము ఎమ్మెల్యే గారి దృష్టికి, మరి అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, నారా లోకేష్ దృష్టికి తీసుకుపోవాలన్నటువంటి సంకల్పం మాలో ఉంది. తప్పకుండా కూడా మరి ఈరోజు ఆ యొక్క కోవట్లని విత్ ప్రూఫ్తో, విత్ సాక్ష్యాలతో దాని గురించే మరి ప్రక్షాళన చేస్తున్నాం, మరి రీసెర్చ్ చేస్తున్నాం. అవన్నీ కూడా ఆధారాలతో తీసుకొని తప్పకుండా కోవట్లు అనేది పార్టీకి బలోపేతం కాదు, బలహీనపరచడానికి ఆ యొక్క కోవట్ల యొక్క పనితీరు పనిచేస్తుంది. కనుక దాన్ని గ్రహించి అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతూ ఉంది. పార్టీ బలోపేతం చేయాలన్నటువంటి సంకల్పం ఉంది. దానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాల వారు, అన్ని వర్గాల వారికి సంబంధించినటువంటి వారందరూ కూడా ఈ మండలంలో మంచి మెజార్టీని తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా మనకు బీసీ నాయకుడిగా ఎమ్మెల్యే గారు ఉన్నారు, శ్యాంబాబు గారు. మరి ఆ నాయకుని యొక్క ఆధ్వర్యంలో మనమందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు గతంలో ఎన్నో మరి కేఈ ప్రభాకర్ గారిని గెలిపించుకున్నాం. ఆ రోజు తక్కువ మెజార్టీ రావడం జరిగింది, మనకు మెజార్టీ మైనస్లో ఉన్నాం ఆ రోజుట్లో. అదేవిధంగా కేఈ కృష్ణమూర్తి గారిని కూడా గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా మండలంలో కొంత మనకు టీడీపీకి మైనస్గానే ఉంది. మరి అదేవిధంగా శ్యాంబాబు గారిని మరి మనం గెలిపించుకోవాలని ఎంతో పట్టుదలతో తిరిగాం. ఆ తర్వాత దాదాపుగా 12,000 మెజార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీ రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు కేఈ శ్యామ్ కుమార్ని గెలిపించుకోవడం కోసం మళ్ళీ ఈసారి ఎలక్షన్లో మరి ఎంత 12,000ని మైనస్ చేస్తూ మనకు ఈరోజు మండలాలు పుట్టినప్పటి నుంచి కూడా ఈ వెల్దుర్తి మండలంలో టీడీపీ రాలేదు. మరి దానికి ఈరోజు టీడీపీ రాలేదంటే మనలో ఐక్యత చాటి చెప్పుకున్నాం, మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసాం. మరి అన్ని వర్గాల వాళ్ళు అందరం కూడా కలిసికట్టుగా శ్యాంబాబు గారి యొక్క విజయానికి మనమందరం దోహదపడ్డాం. దాన్ని గుర్తించి మరి అందరికి కూడా సమన్వయం ఈ యొక్క విజయాన్ని పాలు పంచుకునే విధంగా అందరం కూడా దిశగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మిత్రుడు సుబ్బరాయుడు గారు చెప్తూనే ఉన్నారు. మరి నిన్న ఎంతోమంది కోవట్లు చేస్తున్నారు. మరి ఈరోజు వెల్దుర్తి గ్రామంలో మనకు వెల్దుర్తిలో సీసీ రోడ్లు మరి ఏఈ గారికి చెప్పాం, ఆర్డబ్ల్యూసి ఏఈకి చెప్పినాను, వర్క్ ఇన్స్పెక్టర్కి చెప్పినాను, ఎంపీడీఓకి చెప్పినాను, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయాం. ఈరోజు సీసీ రోడ్లు వైఎస్ఆర్సీపీ సర్పంచ్ వేస్తున్నాడంటే మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు ఆ యొక్క రికార్డు లేకుండా మరి ఏ మెజర్మెంట్స్ లేకుండా ఈరోజు వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన రాజ్యంగా చేస్తున్నారంటే మనలో ఐక్యత లేదనేది మనం మన మనస్సాక్షికి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈరోజు పార్టీ ఎమ్మెల్యే గారిని మరి ఎంత గెలిపించుకోగలిగినామో ఆ యొక్క గెలుపుకు మనం అందరం దోహదపడ్డాం. దాన్ని మళ్ళా రెట్టింపుగా స్థానిక ఎలక్షన్లో కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీటు మరి కొన్ని విషయాలు కొన్ని సందర్భాలు కొంతమందికి అది వంట పడుతుందో లేదో తెలియదు, కానీ ఈ పార్టీ ఈరోజు అందరం కలిసికట్ట ఏ ఊర్లో ఏ లీడర్కి ఇవాళ ప్రియారిటీ అది అనాలిసిస్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరం కూడా ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏ లీడర్లు సీనియారిటీ ఉన్నారు, ఏ లీడర్ల ఊర్లో మనం ఎందుకు వెళ్ళి పెట్టాలా అనే ఆలోచన పార్టీలో కానీ మన క్యాడర్లో కానీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం దాన్ని బలోపేతం చేయాలంటే ఎవరి గ్రామము, ఎవరి గ్రామంలో ఎవరు లీడర్లు. ఈరోజు వెల్దుర్తిలో కలిసికట్టుగా మేమందరం కూడా 1780 మెజార్టీ తీసుకుని వచ్చాం. అన్ని గ్రామాల్లో కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనలో ఐక్యత ఉంటే పార్టీ బలోపేతం జరుగుతుంది. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే స్థానిక ఎలక్షన్ల విషయాల్లో కూడా ఏదైతే గ్రామాల్లో మైనస్ ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో ఆ మైనస్ ఉన్నటువంటి గ్రామాలని మనం అభివృద్ధి పరిచి టీడీపీ పార్టీని ముందుకు తీసుకుపోయి లాభదాయకంగా తీసుకొని వచ్చి మంచి మెజార్టీ, మంచి ఎంపీటీసీలుగా, మంచి సర్పంచులుగా, మంచి జడ్పీటీసీగా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, దాదాపుగా ఈరోజు మరి గత ఎలక్షన్లకు దీనికి పోల్చుకుంటే దీన్ని మైనస్గా చేసుకొని మనలో అసమర్థతని, మనలో ఉన్నటువంటి యూనిటీ లేని తనాన్ని ప్రతిపక్ష పార్టీలు మరి దోహదపడుతూ వాళ్ళందరూ కూడా ముందుకు రావడము, సంబంధిత అధికారులతో ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేసుకుంటూ వాళ్ళు కూడా ఈ పార్టీని దెబ్బతీయడానికి మనలో మనకు కలతలు పెడుతున్నటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సినటువంటి బాధ్యత అందరూ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దాన్ని గ్రహించాల్సిన ఈరోజు ఈ రోడ్లు, ఈ డెవలప్మెంట్ కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు దగ్గరుండి వేయించడం జరుగుతూ ఉంది. మరి దాన్ని ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఎవరు అనేది ఇంతవరకు వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకోవాలా. దాన్ని ప్రక్షాళన చేయడం కోసమే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. మరి రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లకు ఎలాంటి కొరత ఉండకుండా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని తప్పకుండా అందరినీ ఒక సమన్వయంగా ఏర్పాటు చేసి ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి మంచి మండలాన్ని మంచి మెజార్టీగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచన రావాలని చెప్పేసి సభాముఖంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇకపోతే ఈరోజు ఎవరు చేయలేని విధంగా ఎమ్మెల్యేలుగా ఎప్పటికెప్పుడు సమస్య శ్యాంబాబు గారి దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. నీటి సమస్య చాలా తీవ్రంగా మరి ఉంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాం. మేజర్ గ్రామ పంచాయతీగా ఈరోజు నేను ఒక ఎక్స్ ఎంపీపీగా, ఎక్స్ జెడ్పీటీసీగా, నేను సర్పంచ్గా గెలిచినటువంటి వ్యక్తిని కూడా గతంలో కొన్ని అనివార్య కారణాల వల్ల మరి కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్లో మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాస్తవాల్ని ఆ రోజు ఎంతో మనం కోవట్టుగా పనిచేసి ఇబ్బంది పెట్టినటువంటి వాస్తవాలు కూడా గమనించాలి. అలాంటి పునరావృతం కాకుండా, అలాంటి దానికి తావివ్వకుండా ఈరోజు అందరం కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యేకు చేయూతనిస్తూ మనం అందరం కూడా కలిసికట్టు ఉండి మరి ఈ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మరి నీటి సమస్య చాలా తీవ్రతంగా ఉందనేటటువంటి వాస్తవాలు గమనిస్తూనే ఉన్నాం. మరి ఈరోజు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి, ఆర్డబ్ల్యూసీఏకి అందరికి కూడా చెప్పి ఈ వెల్దుర్తి గ్రామంలో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది, మరి దాన్ని ఎప్పటికెప్పుడు ఆర్డబ్ల్యూసీఏతో మాట్లాడి, ఈఓ గారితో మాట్లాడి ఈరోజు కొత్త పైప్ లైన్ కూడా వేయించడం జరుగుతుంది. ఒక మాట్లాడేటప్పుడు ఒక వాస్తవాలు ఎవరు మాట్లాడాలి, ఏం కథ, స్థితిగతులు తెలిసి మాట్లాడితే బాగుంటుంది. మరి కొంతమంది అనాథరైజ్డ్గా వాళ్ళకు సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడితే దానికి సభ్యత కాదని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళు ఎవరు మాట్లాడాలా, ఏ స్థాయి మాట్లాడాలా, ప్రజలు ఎవరైతే మాట్లాడితే ఎవరు ఆశీర్వదిస్తారు, అది దాన్ని గ్రహించే శక్తి మరి మా మిత్రుడికి రావాలి, పక్కన ఉన్నటువంటి మిత్ర బృందానికి రావాలి. ఎవరు మాట్లాడి ఈ యొక్క ప్రజా సమస్యల్ని పోరాడితే ప్రజలందరూ కూడా గౌరవిస్తారు. మరి ఈ సమాజంలో మనం చేసే గుణాలేంటి అనే గ్రహించే శక్తి ఈ మీడియా దృష్టికి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి అందరూ దీన్ని, నేను కూడా అన్ని గ్రామాల్లో లీడర్లు ఉన్నారు, అన్ని గ్రామాలకు రైట్స్ ఇస్తే అది సభ్యత కాదు. అది ఎవరు మాట్లాడాలా, ఏమి కథ, ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది. దయచేసి ప్రోటోకాల్ని పాటించి ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి మంచి విజయోత్సవంగా ఈ మండలాన్ని తెలుగుదేశం మండలంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎన్నో ఏళ్ళుగా వేచి చూస్తున్నటువంటి ఈరోజు మనం ఎప్పుడూ కూడా మనకు మెజార్టీ లేదు.
ఈరోజు మెజార్టీ తేగలిగినాం, 1780 వెల్దుర్తి టౌన్. మరి గ్రామాల్లో మైనస్ అయిన గ్రామాలని కూడా మరి దానిని సవరణ చేసుకుంటూ మరి 542 ఈ మండలం 12,000ను మైనస్ చేసి తెచ్చామంటే ఆషామాషి పని కాదు. ఇది యూనిటీ. మనలో కలతలు కలపడానికే ప్రతిపక్షాలు ఒక పన్నాగాలకు, ఆ పన్నాగాలకు మనందరం కూడా బలి కాకుండా మిత్రుడు సుబ్బరాయుడు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు మరి ఎవరు ఏమి ఈ రోడ్లు ఏ కథ ఎందుకు చేస్తున్నారు, ఈ రోడ్లు ఎందుకు వేస్తున్నారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయాం. ఆ బిల్లులు మరి ఎమ్మెల్యే గారు ఏ ఏరియాలో ఎక్కడ అవసరము, ఎక్కడ నీటి సమస్య ఉంది, దాని మీద ఆ నిధులను వాడే విధంగా మరి నేను ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి పోయి సంబంధిత అధికారులతో ఎప్పటికెప్పుడు ప్రక్షాళన చేసుకుంటున్నటువంటి వాస్తవాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. మరి ఇదంతా గమనించాల్సినటువంటి పరిస్థితులు ఉంది. ఇక మీదట పార్టీ ఆఫీసు 1, 2 అని మేము ఎప్పుడు ఏ రోజు కూడా అనలేదు. ఆ రోజు నా మిత్రుడైనటువంటి జయరాం గారు మరి ఆ రోజు సుబ్బరాయుడు అందరం కలిసికట్టుగా మేమందరం కూడా ఆ రోజు యూనిటీతో ఉండి ఆ పార్టీ ఆఫీసుని ట్యాంక్ కొట్టి భూమి పూజ చేసినటువంటి వాస్తవాలు కూడా మరి మిత్రుడు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ పార్టీని మనం ఈ రోజు పార్టీ మేము 2 అని ఎక్కడా ఏ రోజు చెప్పలేదు. నిన్న మీడియా ద్వారా పార్టీ ఆఫీస్ ఒకటే, ఆఫీసర్లని అది ఇది అది అది సభ్యత కాదు, అలా మాట్లాడకూడదు అనేటువంటి ఆలోచన నాకు ఉంది. కాబట్టి నేను ఆయన పిలిచిన వెంటనే ఆ పార్టీ ఆఫీస్కి పోవడము, అక్కడ ఉన్నటువంటి వాస్తవాలను కూడా గ్రహించి మరి పార్టీని ముందుకు తీసుకుపోయే విధంగా మరి మిత్రులతో మరి జర్నీ సాగించడం జరిగింది. ఆ యొక్క జర్నీ ఎంత విజయానికి తెచ్చామనేది ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అన్ని గ్రామాల్లో కలతలు లేకుండా ఉండాలంటే మనలో యూనిటీ ఇంపార్టెంట్. ఆ యూనిటీని సాధిస్తేనే మనము ఈ విజయానికి దోహదపడుతుందని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు ఆయన గ్రహించి ఏ గ్రామంలో ఏ ఎవరు లీడర్లు, ఎవరు సీనియారిటీ, రేపు పదవులైనా నామినేటెడ్ కానీ మరి ఎంపీపీ కానీ జడ్పీటీసీ కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. సీనియారిటీ, ఇంటెలిజెన్స్ రిపోర్టు, వీళ్ళు ఎంత, వీళ్ళు ఎట్లా, ఏం కథ అన్ని పరిశీలించి ప్రక్షాళన చేసుకొని ఎవరెవరికి పార్టీలో పదవులు ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని దీని మీద యాక్షన్ తీసుకొని పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా మరి బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి వీళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ఈరోజు ఒక బీసీ నాయకుడు ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ గారు అధికారంలో ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. అందరూ కూడా ఆశించే విధంగా అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా అన్ని ఏవైతే నామినేటెడ్ ఉన్నాయో వాళ్ళన్నిటిని కూడా న్యాయం చేసే విధంగా ఆయన ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పరిపాలనకు 1 ఇయర్ అయింది, దాని గురించి కంగ్రాచులేషన్.
రైట్.
1 ఇయర్ దాంట్లో మనం అమలు చేసిన పథకాలు అది ఆడుంది పాంప్లెట్.
అది ఫస్ట్ చెప్పాలి.
పాంప్లెట్.
పాంప్లెట్ అబ్బా, పాంప్లెట్ చెప్తే ఒకటి ఉందా?
సర్లే,
ఒకటి ఉంటే ఇయ్యడు.
అసలు లేకుంటే ఏమన్నా చెప్పేసి ఫస్ట్ చెప్పాలి కదా.
సూపర్ 6 ఇదే కదా.
అదే 1 ఇయర్ అయిన సందర్భంగా ఈరోజు పాంప్లెట్
వన్ ఇయర్ అయింది పరిపాలన, వన్ ఇయర్ పరిపాలన బాగా సాగింది. దాని మీద మనం ప్రజలకు తెలియజేయడం
ముందు అందరికీ ఇది ఫస్ట్ వేసుకుంటాము.
సుపరిపాలన తొలి అడుగు.
అందరికీ కంగ్రాచులేషన్. సుపరిపాలన 1 ఇయర్ అయినది, ఈ పథకాలు అమలు చేశాము.
వన్ ఇయర్ పరిపాలన
నేను
అన్ని చదువుతున్నా, అన్ని చదువుతున్నా.
నీకు ఎంతవరకు వీలైతే అంతవరకు చెప్పు. ఇప్పుడు తల్లికి వందనం వేసినాము, తల్లికి వందనం వేసినాము.
తల్లి.
ఈ ఇప్పుడు రైతు భరోసా, ఇప్పుడు రేపు గ్యాస్ వేసినాము.
రేపు బస్సు ఆగస్టు 15 బస్సు
అవును.
ఎన్నో డిఎస్సి కానీ ఇంకా ఎన్నెన్నో చేస్తామని
ఫస్ట్ పెన్షన్ నుంచి మొదలు పెట్టాను. ఫస్ట్ పెన్షన్ నుంచి మొదలు పెట్టాను. ఫస్ట్ స్టార్టింగ్
పెన్షన్ 4000, 6000, 6000
వికలాంగులకు 6,000, తల్లికి వందనం గ్యాస్.
ఉండాలి.
సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సరం.
ఈరోజు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఒక సంవత్సరం కాల పరిమితి అయింది మనం అధికారంలోకి వచ్చి. మరి ఎన్నికల్లో ఏవైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి వాగ్దానాలు సూపర్ 6 అయితే దాని భాగంగా ఈరోజు మరి పెన్షన్లు దాదాపుగా 4000 నుంచి వికలాంగులకు 6000, వృద్ధాపులకు 4000 రూపాయలు పింఛను, మరి వీళ్ళందరికీ కూడా సకాలంలో పింఛన్లు పంచే భాగంగా, అదేవిధంగా మరి తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు చెప్పినటువంటి వాస్తవాన్ని కూడా మరి ఎన్నికల్లో ఏదైతే చెప్పాడో వాటన్నింటిని కూడా పరిష్కార మార్గంలో దిశగా తిరుగుతున్నటువంటి వాస్తవాలు గమనించాలి. ముఖ్యంగా అదేవిధంగా మరి ఈ ఆర్టీసీ ఆగస్టు 15కి మహిళలకు బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంటింటికి గ్యాస్ కనెక్షన్లు ఇస్తానని చెప్పినటువంటి వాస్తవాన్ని కూడా నెరవేర్చినటువంటి 3 సిలిండర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి రైతన్నలకు కూడా 20,000 రూపాయల చొప్పున వేస్తాననేటటువంటి వాస్తవాన్ని కూడా పరిష్కార మార్గంగా మరి వేసినారు. ఈరోజు వేస్తున్నారు. 3 దశలుగా, 3 దఫాలుగా వేస్తున్నాడు. అవన్నీ కూడా ఇంకా ఒంటరి మహిళ 50 ఏళ్ళు పైబడి ఉన్నటువంటి మహిళకు మరి అది కూడా వేసేదానికి ఇవన్నీ కూడా నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ భృతి కింద వేస్తాననేటువంటివి కూడా కొన్ని ఉన్నాయి. వాటిని కూడా క్రమక్రమేణా కూడా పరిష్కార మార్గం చేయడానికి దిశగా మరి గౌరవ ముఖ్యమంత్రి ఉన్నారు. తప్పకుండా మనం మన ఆర్థిక వనరులు మరి ఏదైతే ఈరోజు సీసీ రోడ్లు అనేకమైనటువంటి పత్తికొండ నియోజకవర్గంలో ఎన్ని సీసీ రోడ్లు, ఎన్ని డ్రైనేజీలు, ఎన్ని కనవట్లు, మరి ఈరోజు నీరు చెట్టు కార్యక్రమం కింద ఉన్నటువంటి వంకలు, వాగులు దానిలకు కూడా మరి ఈరోజు పెట్టడానికి ఇరిగేషన్ వాళ్ళు కూడా తొందరలోనే ఏర్పాటు చేస్తారు. గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెంచే విధంగా గౌరవ ముఖ్యమంత్రి డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, రైతన్నలను ఆదుకునే విధంగా గిట్టుబాటు ధరలకు అన్నీ కూడా సమకూర్చే విధంగా ఒక ప్రణాళికని రెడీ చేస్తున్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి ఈరోజు మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క విజయాన్ని అందరం కూడా ఆస్వాదించి ప్రజలకు ఇవన్నీ అందించామని ఇంటింటికి తిరిగి చెప్పమని మన నాయకుడు చెప్పడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా ఎమ్మెల్యే గారు మాకందరికి కూడా చెప్పి ఈ యొక్క మనం ఏదైతే పథకాలు ఇచ్చామో ఆ పథకాలన్నింటిని కూడా మరి సకాలంలో ఇవ్వగలిగాము, ఇస్తున్నాము, ఇచ్చేటివి కూడా వాటన్నింటిని కూడా మండలం అంతా కూడా తిరిగి గ్రామ గ్రామాన ఈ యొక్క బూత్ కమిటీలు అయితేనేమి, క్లస్టర్స్ అయితేనేమి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ యొక్క సూపర్ 6 పథకాలని మనం ఇచ్చినటువంటి ప్రభుత్వ విధానాలని ప్రజల దగ్గరికి తీసుకుపోయి చెప్పే విధంగా దిశగా ఈరోజు ఉంది. కాబట్టి ఈ తద్వారా ఈ మీడియా ద్వారా ఈ యొక్క కార్యక్రమానికి మరి అందరూ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వద్దులే,
నువ్వు చెప్పింది చెప్పు. లోపల కాదు.
చాలు చాలులే, బాగుండదులే అని చెప్పినాక మళ్ళీ.
పల్లెల్లో గ్రూపులు ఏర్పాటు చేయొద్దండి అని చెప్పు.
చెప్పినాం గ్రూపులు పెట్టకూడదని.
చెప్పు, ఏం తప్పేముంది?
ఏమన్నా అడిగేటుంటే అడగండి, చెప్పేస్తా.